Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, దనసరి సీతక్క సచివాలయంలో మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడారు. ఒక్కేసి పువ్వేసి చందమామ అంటూ బతుకమ్మ పాటలు పాడుతూ ఉత్సాహంగా పాల్గొన్నారు. పలువురు మహిళా ఉద్యోగులు తమ ఇళ్ల నుంచి బతుకమ్మలను అందంగా పేర్చి సచివాలయానికి తీసుకొచ్చారు. మంత్రులు కొండా సురేఖ, సీతక్క పక్కపక్కనే నిలబడి బతుకమ్మ ఆడి సందడి చేశారు. ప్రముఖ గాయకుడు గడ్డం సంతోష్ రూపొందించిన బతుకమ్మ పాటను సచివాలయంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క, కొండా సురేఖ ఆవిష్కరించారు. కాంగ్రెస్ ప్రజాపాలనపై సంతోష్ రూపొందించిన ఈ బతుకమ్మ పాటను మంత్రులు ప్రశంసించారు. కాంగ్రెస్ పాలన కష్టాలను బాపింది ఉయ్యాలో అంటూ రూపొందించిన ఈ పాట ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త మద్యం దుకాణాల ఏర్పాటుకు రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఈ మేరకు రాష్ట్రంలో మద్యం దుకాణాలు కేటాయింపు మరియు స్కెడ్యూల్కు సంబంధించిన మార్గదర్శకాలను ఎక్సైజ్ శాఖ జారీ చేసింది. రెండేళ్ల కాలపరిమితితో కూడిన లైసెన్సుల జారీకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. టెండర్లలో మద్యం దుకాణాలు దక్కించుకున్న వారికి ఎక్సైజ్ శాఖ రెండేళ్ల కాలానికి కొత్త లైసెన్సులు జారీ చేయనుంది. ఈ లైసెన్సులు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ముప్పై వరకు చెల్లుబాటు అవుతాయి. కొత్త మద్యం దుకాణాలకు దరఖాస్తు రుసుము మూడు లక్షలుగా నిర్ణయించారు. ఎక్సైజ్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం శిక్ష పడిన వారు మద్యం దుకాణాలు పొందడానికి అనర్హులుగా ప్రకటించారు. ఎస్సీ, ఎస్టీ గీత కార్మికులకు కేటాయించే దుకాణాలను జిల్లా కలెక్టర్ ఈ నెల ఇరవై ఐదున డ్రా పద్ధతిలో ఎంపిక చేస్తారు. అలాగే అక్టోబర్ ఇరవై మూడున కొత్త దుకాణాల కేటాయింపుకు సంబంధించి డ్రా ప్రక్రియ నిర్వహిస్తారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ అరెస్ట్ కావడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ఆయన పలు కీలక రాజకీయ అంశాలపై స్పందించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు ఫోన్ ట్యాపింగ్ చేసి గత ఎన్నికల్లో గెలిచారు అని ఆయన ఆరోపించారు. తమ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధినే లక్ష్యంగా చేసుకుని ముందుకు సాగుతుందని స్పష్టం చేశారు. రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ రాజకీయాల్లో సంచలనం రేపిన ఓటుకు నోటు కేసులో ఏ ఫోర్ నిందితుడిగా జెరూసలేం ముత్తయ్య తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు గురించి వివరాలను హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వెల్లడించారు. ఓటుకు నోటు కేసులో తాను అప్పట్లోనే లొంగిపోవాలని నిర్ణయించుకున్నట్లు ఆయన తెలిపారు. అయితే ఆ సమయంలో రేవంత్ రెడ్డి భార్య గీతారెడ్డి తనకు ఫోన్ చేశారని ముత్తయ్య చెప్పారు.
తాను సరెండర్ అయితే తెలుగుదేశం పార్టీ నుంచి రేవంత్ రెడ్డిని సస్పెండ్ చేస్తారని, అదే జరిగితే ఏసీబీ ఆఫీసులోనే రేవంత్ రెడ్డి ఆత్మహత్య చేసుకుంటారని ఆమె చెప్పారన్నారు. దీంతో తాను వెనక్కి తగ్గానని, అనవసరంగా ఓ ప్రాణం పోవడానికి తాను ఎందుకు కారణం కావాలని భావించానని ముత్తయ్య పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలకు సభ్యులు సరిగ్గా హాజరు కాకపోవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సభకు ఎమ్మెల్యేల గైర్హాజరు, వచ్చిన మధ్యలోనే వెళ్లిపోతున్న తీరుపై ఆయన తీవ్ర అసహనం ప్రదర్శించారు. ప్రజా సమస్యలపై చర్చించాల్సిన సభలో సభ్యుల బాధ్యతారహితాన్ని సహించేది లేదని ఆయన గట్టిగా హెచ్చరించారు. వివరాలకు వెళ్తే శాసనసభ సమావేశం ప్రారంభమయ్యే సమయానికి సభలో కేవలం ముప్పై మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. దీనిని గమనించిన సీఎం చంద్రబాబు వెంటనే చీఫ్ విప్ జీవి ఆంజనేయులను పిలిచి సభ్యుల గైర్హాజరుపై ఆరా తీశారు. సభకు రాని ఎమ్మెల్యేలకు తక్షణమే ఫోన్లు చేసి పిలిచాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో విప్లు రంగంలోకి దిగి ఫోన్లు చేయడంతో పదిహేడు మంది సభ్యులు హుటాహుటిన సభకు చేరుకున్నారు. అయితే అలా వచ్చిన వారిలో కూడా కొందరు సభ్యులు కీలక చర్చలు జరుగుతుండగానే సభ నుంచి నిష్క్రమించడం ముఖ్యమంత్రి ఆగ్రహాన్ని మరింత పెంచింది. తిరుమల శ్రీవారి భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాయి. ఉపరాష్ట్రపతి సిపి రామకృష్ణన్, ముఖ్యమంత్రి చంద్రబాబు కలిసి పలు కీలక అభివృద్ధి పనులను గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా పాల్గొన్నారు. భక్తుల సౌకర్యార్థం నూతనంగా నిర్మించిన వెంకటాద్రి నిలయం, యాత్రికుల వసతి సముదాయాన్ని ఉపరాష్ట్రపతి సీఎం లాంఛనంగా ప్రారంభించారు. దీంతో పాటు శ్రీవారి లడ్డూ ప్రసాదం నాణ్యతను పర్యవేక్షించేందుకు ఏర్పాటు చేసిన విజన్ బేస్డ్ స్టోరింగ్ మిషన్కు కూడా శ్రీకారం చుట్టారు. ఢిల్లీలోని ఓ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న స్వయం ప్రకటిత స్వామీజీ చైతన్యానంద సరస్వతి భాగోతం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. పూర్వ విద్యార్థిని రాసిన లేఖ, భారత వాయుసేన నుంచి వచ్చిన ఈమెయిల్ ఈ కీచక స్వామి నిజస్వరూపాన్ని బయటపెట్టాయి. ప్రస్తుతం పరారీలో ఉన్న ఆయన కోసం ఢిల్లీ పోలీసులు తీవ్రంగా గాలిస్తూ ఉన్నారు. వసంత్ కుంజ్లోని Shri Sharada institute of Indian management రీసెర్చ్కు చైతన్యానంద సరస్వతి alias Parthasarathi డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. జూలై ముప్పై ఒకటిన ఈ సంస్థలో చదువు పూర్తి చేసుకున్న ఓ యువతి విద్యార్థులను స్వామీజీ లైంగికంగా వేధిస్తున్నారంటూ కాలేజీ యాజమాన్యానికి లేఖ రాసింది. ఆ మరుసటి రోజే ఎయిర్ ఫోర్స్కు చెందిన ఓ గ్రూప్ కెప్టెన్ ర్యాంక్ అధికారి నుంచి యాజమాన్యానికి ఓ ఈమెయిల్ అందింది. స్వామీజీ విద్యార్థులను అసభ్యకరమైన సందేశాలు పంపుతూ బెదిరింపులకు పాల్పడుతున్నాడని పలువురు విద్యార్థులు ఫిర్యాదు చేసినట్లు అందులో పేర్కొన్నారు. ఈ కాలేజీలో చదివే వారిలో చాలామంది ఎయిర్ ఫోర్స్ సిబ్బంది పిల్లలు కావడంతో వాయుసేన జోక్యం చేసుకుంది.
లడఖ్లోని లేహ్ పట్టణంలో జరిగిన హింసాత్మక ఘటనలకు పోలీసుల కాల్పులో నలుగురు మరణించడానికి ప్రముఖ పర్యావరణవేత్త సోనం వాంగ్చుక్ రెచ్చగొట్టే ప్రసంగాలే కారణమని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సంచలన ప్రకటన విడుదల చేసింది. సెప్టెంబర్ ఇరవై నాలుగున జరిగిన ఈ అల్లర్లకు ఆయనే పూర్తి బాధ్యత వహించాలని స్పష్టం చేసింది. లదాఖ్కు రాష్ట్ర హోదా ఆరవ స్కెడ్యూల్లో చేర్చాలన్న డిమాండ్లతో సోనం వాంగ్చుక్ ఈ నెల పది నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారని హోంశాఖ గుర్తు చేసింది. ఈ నేపథ్యంలోనే ఆయన తన ప్రసంగాలతో ప్రజలను తప్పుదోవ పట్టించి హింసకు ప్రేరేపించారని ఆరోపించింది. అరబ్ స్ప్రింగ్, నేపాల్ తరహా నిరసనలు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రజలను రెచ్చగొట్టాయని పేర్కొంది. ఐక్యరాజ్య సమితిలో తన పర్యటన సందర్భంగా మూడు అనుమానాస్పద ఘటనలు చోటు చేసుకున్నాయని, ఇదంతా తనపై ఉద్దేశపూర్వకంగా చేసిన కుట్రేనని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ఆరోపణలు చేశారు. మంగళవారం జరిగిన ఈ ఘటనలను ఆయన ట్రిపుల్ సోబోటేజ్గా అభివర్ణించారు. దీనిపై సీక్రెట్ సర్వీస్ దర్యాప్తు జరుగుతుందని బుధవారం తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఐరాస సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ట్రంప్ ప్రసంగం అనంతరం వరుసగా మూడు సమస్యలను ఎదుర్కొన్నారు. తన బృందంతో కలిసి ఎస్కలేటర్పై వెళ్తూ ఉండగా అది పెద్ద శబ్దంతో ఒక్కసారిగా ఆగిపోయిందని, ఇది ఖచ్చితంగా సాబోటేజ్ అని ట్రంప్ ఆరోపించారు. ఇక తాను ప్రసంగిస్తున్న సమయంలో టెలిప్రాంప్టర్ మధ్యలోనే ఆగిపోయి నల్లగా మారిపోయిందని, అలాగే స్టాండ్ సిస్టమ్ కూడా పనిచేయలేదని తెలిపారు. తన భార్య మెలోనియా కూడా తన ప్రసంగం వినిపించలేదని చెప్పారని ఆయన పేర్కొన్నారు. ఈ ఘటనలు యాదృచ్ఛికంగా జరగలేదని, ఖచ్చితంగా కుట్ర ప్రకారమే జరిగాయని ట్రంప్ అన్నారు. భారత్కు తాను పెద్ద అభిమానని, ఆ దేశమంటే తనకు చాలా ఇష్టమని అమెరికా ఇంధన శాఖ మంత్రి క్రిస్ రైట్స్ అన్నారు. ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్తో ఇంధన వాణిజ్యాన్ని మరింతగా పెంచుకోవడానికి ఎదురుచూస్తున్నామని ఆయన పేర్కొన్నారు. న్యూయార్క్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ అద్భుత మిత్రదేశమైన భారత్తో అమెరికా ఇంధన సహకారాన్ని విస్తరించుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ప్రస్తుతం భారత్ మరో అంశంలో చిక్కుకుందంటూ రష్యా నుంచి చమురు కొనుగోలును ఉద్దేశించి అన్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయాల్సిన అవసరం భారత్కు లేదని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే తక్కువ ధరకు లభించడం వల్ల ఆ కొనుగోలును కొనసాగిస్తుందని అన్నారు. కానీ చమురు విక్రయంతో వచ్చిన ఆదాయాన్ని రష్యా యుద్ధానికి వినియోగిస్తుందని ఆయన పేర్కొన్నారు. కాబట్టి అలాంటి దేశంతో వాణిజ్యాన్ని భారత్ ముగించుకుంటే బాగుంటుందని హితవు పలికారు.
తెలుగు రాష్ట్రాలను వర్షాలు వదలడం లేదు. తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు మరోసారి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, బెంగాల్ పక్కన బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం కొద్దిగా బలపడింది. అది ఇరవై ఆరవ తేదీ వరకు అక్కడే స్థిరంగా ఉండేలా కనిపిస్తుంది. ప్రస్తుతం అది గంటకు నలభై రెండు కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. దీని ప్రభావం ఏపీపై ప్రస్తుతానికి కొంత తక్కువగానే ఉన్న ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణపై ప్రభావం చూపుతుంది. వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణలో ఏడు రోజుల పాటు చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయి. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కోస్తాంధ్ర యానంలో కూడా చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలున్నాయి. అలాగే రాయలసీమలో ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడతాయి. అలాగే కోస్తాంధ్ర, యానం, తెలంగాణలో ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తూ ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన తాజా చిత్రం ఓజీ థియేటర్లో సృష్టిస్తున్న ప్రభంజనంపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. తన తమ్ముడు సాధించిన ఈ ఘన విజయం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేస్తూ ట్విట్టర్ వేదికగా చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. పవన్ కళ్యాణ్ అభిమానులు the OG Ojas గంభీరగా సంబరాలు చేసుకుండడం చూస్తూ ఉంటే తనకు చాలా సంతోషంగా ఉందని చిరంజీవి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఓజీ చిత్ర బృందానికి ఆయన ప్రత్యేకంగా ప్రశంసించారు. ఈ సినిమా అద్భుతమైన కథను అందించిన దర్శకుడు సుజిత్ను, భారీ బడ్జెట్తో చిత్రాన్ని నిర్మించిన నిర్మాత డివివి దానయ్యను, తన సంగీతంతో సినిమాకు ప్రాణం పోసిన తమన్ను ఆయన అభినందించారు. పవన్, సుజిత్, డివివి దానయ్య, తమన్ మరియు మొత్తం టీంకు హృదయపూర్వక అభినందనలు ఆయన తెలిపారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.